కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత అంటే దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి ప్రత్యర్థి పార్టీలుగా ఉన్న పార్టీల అధినేతలు మీద కేసులు చూస్తూ ఉంటే చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు బెయిల్ క్యాన్సిల్ చేయడం లేదు? పదేళ్ల పాటు సుదీర్ఘంగా దేశంలో ఏ నాయకుడు కూడా ఇప్పటివరకు బెయిల్ మీద లేడు కదా అనే అనుమానం కలుగుతోంది సార్. దీన్నే ప్రతిపక్షాలు, I mean ఇక్కడ andhrapradesh లో ప్రతిపక్షాలు క్వశ్చన్ చేస్తూ ఉన్నాయి. జగన్ అక్రమాస్తుల కేసులో ఎందుకు ఈ జాప్యం అని చెప్పి సుప్రీంకోర్టు కూడా క్వశ్చన్ చేసిన పరిస్థితి. అసలు ఎందుకు ఈ తాత్సారం జరుగుతోంది
జాప్యము ఎందుకు జరుగుతుందే కాదు, మీరు ఆ వార్తలో పూర్తిగా చదివితే ఇంకో ప్రశ్న కూడా వేసింది.
సార్?
మేము అఫిడవిట్ వేయమన్నా కూడా సిబిఐ ఎందుకు అఫిడవిట్ వేయలేదు అని.
ఎస్,
చాలా కీలకమైన సిబిఐ అంటే కేంద్ర ప్రభుత్వం పైకి ఎంత స్వయం ప్రతిపత్తి అని చెప్పినా మనందరికీ తెలుసు, మరి కేంద్ర ప్రభుత్వ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అని.
పంజరంలో చిలక సార్.
మరి వాళ్ళు ఎందుకు అఫిడవిట్ వేయలేదు? సుప్రీంకోర్టు అడిగింది, ఆ వార్త లోపల ఉన్న అంశం అది.
సార్
సుప్రీం అఫిడవిట్ వేయమన్నా కూడా ఎందుకు జాప్యం చేస్తున్నారు అని. సో అంటే సిబిఐ దీన్ని సాగతీస్తుంది అని క్లియర్గా సుప్రీంకోర్టు అన్న అన్నట్లుగా చెప్తున్న వ్యాఖ్యలు బట్టి కనబడుతుంది కదా. సో ఆ సాగదీస్తున్నారు అనేది క్లియర్గా కనబడుతుంది అక్కడ. ఎందుకు సాగదీస్తున్నారు అనేది క్వశ్చన్ మార్క్ వస్తుంది. మీరు దేశంలో సిబిఐ, ఈడీ, కేంద్ర సంస్థల కేసులు లిస్టు తీయండి. ఎవరు జైల్లో ఉన్నారు, ఎవరు జైలు బయట ఉన్నారు, ఎవరిపైన కేసులు ముందుకు పోతున్నాయి, ఎవరిపైన కేసులు ఆగినాయి. మీరు సిబిఐ, ఈడీ ఉన్న కేసులు మొదలు పెడదాం మనం. సో జగన్మోహన్ రెడ్డి ఎస్ కేసులు కదలిక లేదు. chandrababu నాయుడు పైన కూడా ఈడీ కేసు ఏదో ఉంది, అది కూడా ఇప్పుడు ఏం కదలిక ఉండదుగా. సో అలాగే మీకు అస్సాం, andhrapradesh తర్వాత అస్సాం, హేమంత్ బిశ్వాస్ శర్మ కదలిక లేదు, ఆయన ఎవరు? bjp ముఖ్యమంత్రి. తర్వాత మీకు ఢిల్లీ మీకు అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, ఆప్ నేతలు వాళ్ళు వాళ్ళని ఆల్రెడీ జైల్లో ఉన్నారు. ఇక ఇలా మీరు లిస్టు చెప్పుకుంటూ పోండి. అజిత్ పవార్, ఆయన మీద కేసులు ఏమీ కదలిక ఉండదు, ఆయన bjp లో ఉన్నాడు. అలాగే శివసేన ఏక్నాథ్ షిందే వర్గం ఎమ్మెల్యేలు, వాళ్ళపైన ఈడీ, సిబిఐ కేసులు ఉన్నాయి, వాళ్ళంతా వాళ్ళ మీద ఏం కదలిక లేదు, ఎందుకంటే వాళ్ళు bjp తో ఉన్నారు. అశోక్ చౌహాన్, ఆయన పైన సిబిఐ కేసు ఉంది, ఇంతవరకు ఏం కదలికలు కూడా లేదు. ఆదర్శ సొసైటీ, ఆయన ఈ మధ్యనే bjp లో చేరి రాజ్యసభ సభ్యుడయ్యాడు, bjp కి ఇప్పుడు మహారాష్ట్రలో స్టార్ క్యాంపెయినర్. సువేందు అధికారి, ఆయన bjp లో చేరి తృణమూల్ నేతగా, ప్రతిపక్ష నేత నేతగా bjp తరఫున ఉన్నాడు, ఆయన మీద కేసులు కదలికలేవు. ఇలా లిస్టు చెప్పుకుంటూ పోతే ఎవరిపైన కేసులు కదలికలేవు? ఏదో వాళ్ళు bjp తో ఉండాలి, లేదా bjp లో చేరాలి, ఎన్డీఏలో ఉండాలి, వాళ్ళ మీద కదలిక లేదు. మరి జగన్ ఎన్డీఏలో లేడు, అయినా కూడా కేసులు కదలిక లేదంటే అదే హేమంత్ సోరెన్ జైల్లో ఉన్నాడు. ఇప్పుడు లిస్టులు మీకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కనబడుతున్నారు కదా. సో అందువల్ల క్లియర్గా అస్మదీయులు ఎవరు, తస్మదీయులు ఎవరు కనబడుతున్నారు. అస్మదీయుల పైన కేసులు కదలిక ఉండవు, తస్మదీయుల పైన కేసులు ఉరుకులు పరుగులు తీస్తాయి. తస్మదీయులు జైల్లో ఉంటారు, అస్మదీయులు బయట ఉంటారు. ఇది కళ్ళ ముందు జరుగుతున్న పరిణామం, ఒక్కటి కాదు రెండు కాదు. మీరు ఏ స్టేట్ తీసుకున్నా అదే కనబడుతుంది కదా. అందువల్ల ఎవరు అస్మదీయుడు ఎవరు తస్మదీయుడు సిబిఐ ఈడీ కేసులు చూస్తేనే అర్థమైపోతుంది, వేరే ఏది అవసరం లేదు మనకు. సో సిబిఐ ఈడీ కేసులు చూస్తే తస్మదీయుడు ఎవడా, తస్మదీయుడు ఎవడా, భవిష్యత్తులో అస్మదీయుడు ఎవడు కాబోతున్నాడో కూడా అర్థమవుతుంది. సో అందువల్ల జగన్మోహన్ రెడ్డి bjp తో ఉన్న సాన్నిహిత్యమే ఈ కేసులకు కదలిక లేదన్నారు క్లియర్గా కనబడుతుంది కదా. లేకపోతే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మోడీ ప్రభుత్వం పైన అవిశ్వాస తీర్మానం పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎందుకు ఇటీవల అవిశ్వాస తీర్మానం పైన bjp కి అనుకూలంగా ఓటేశారు? మీరు ఆ పార్లమెంట్ సాక్షిగా ఎన్డీఏలో లేకపోయినా, ఎన్డీఏలో చేరాలన్న ఆలోచన కూడా లేకపోయినా, తన ప్రత్యర్థి అయిన తెలుగుదేశంతో కలుస్తున్నా స్టిల్ bjp కి అనుకూలంగా ఓటేశారు అవిశ్వాస తీర్మానం. ఇలా ఎవరైనా ఓటేస్తారా? మీరు తెలుగుదేశం పార్టీ కూడా అప్పటికి ఎన్డీఏ లేదు, వాళ్ళు కూడా అవిశ్వాస తీర్మానంలో bjp కి అనుకూలంగా ఓటేశారు. పార్లమెంట్లో tdp వైసీపీ ఎంపీలు ఒకే రకంగా ఓటేస్తున్నారు. విచిత్రం ఏంటంటే andhrapradesh లో కొట్లాడుకుంటారు కానీ, అంటే అర్థమైంది ఇద్దరు కూడా మిత్రులే కదా bjp కి. సో tdp అఫీషియల్గా పొత్తులో ఉంది, జగన్మోహన్ రెడ్డి అన్అఫీషియల్గా అండర్స్టాండింగ్లో ఉన్నాడు. అందుకే మీకు మోడీ చిలకలూరుపేట వస్తే ఒక్క మాట మాట్లాడాడు జగన్ పైన, ఒక్క మాట అంటే ఒక విమర్శించాడు మీకు. అందుకే రఘురామకృష్ణరాజుకు సీట్ రాదు, క్లియర్గా కనబడుతున్నాయి కదండి ఇక్కడ. సో మీకు ఇంతకన్నా ఇంకేం కావాల్సి ఉంటుంది ఇంకా. సో అందువల్ల అందరికీ తెలుసు ఇది. ఎందుకంటే ఇప్పుడే కాదు తర్వాత కూడా జగన్ అవసరం ఉంది. ఎన్డీఏలో రేపు తెలుగుదేశంతో పొత్తున్న లోక్సభ సభ్యులు వస్తారు, లోక్సభ సభ్యులు ఎలాగో వస్తారు, వైసీపీ తరఫున గెలిచినా bjp కి మద్దతే కదా. కానీ రాజ్యసభలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి, తెలుగుదేశం పార్టీకి ఎవరు లేరు, ఒక్కరు కూడా లేరు. రాజ్యసభలోనే bjp కి తక్కువ ఉన్నారు. అందువల్ల జగన్ అవసరం రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా bjp కి ఉంటుంది. సో అందువల్ల ఇప్పటిదాకా ఈ ఐదేళ్ళుగా రాజ్యసభలో మా పూర్తిగా అండగా ఉన్నారు కదా ysrcongress. అందువల్ల tdp కి తో పొత్తు ఉన్నా మీకు జగన్మోహన్ రెడ్డి పట్ల మోడీ bjp కి అనుకూలంగానే ఉంటుంది, ఉన్నది ఉంటుంది కూడా, ఫ్యూచర్లో కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పదకొండు రాజ్యసభ సభ్యులు ఉన్నారు, tdp కి ఒక్కరు లేరు. అందువల్ల tdp ఎంచుకోవాలి. జగన్ పట్ల సానుకూలత ఉండి జగన్కి అన్ని రకాల సహకరిస్తున్న పార్టీతో వీళ్ళు పొత్తు పెట్టుకున్నారో tdp తెలుసుకోవాలి తప్ప దానికి ఆన్సర్ ఏముంటుంది తెలియదా tdp కి? tdp వాళ్ళే టీవీలలో విమర్శించారు కదా జగన్మోహన్ రెడ్డి bjp సహకారంతో ఇవన్నీ చేస్తున్నాడని. ఇప్పుడు వాళ్ళు కలిశారు తప్ప. అందువల్ల జగన్మోహన్ రెడ్డితో bjp కి సహకి పరోక్షంగా స్నేహ సంబంధాలు ఉన్నాయని అందరికీ తెలుసు, కళ్ళ ముందు కనబడుతున్న అంశం కదా. లేకపోతే పదేళ్ల పాటు సిబిఐ ఈడీ కేసులు ఎందుకు కదలవు? పిఎంఎల్ఏ కేసులు మనకు తెలుసు కదా, పిఎంఎల్ఏ కేసులో బెయిల్ రావడం కూడా కష్టం కదా.
సార్ సార్.